రీసెంట్ గా మన కాకినాడ సర్పవరం జంక్షన్ లో ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, వాళ్ళ పిల్లవాడి యొక్క బర్త్డే గ్రాండ్ గా చేయాలని ఒక ఫాదర్ అప్పు చేసి మరీ చాలా గ్రాండ్ గా ఫంక్షన్ చేశాడు. ఆ అప్పు తీర్చలేక, వడ్డీ కట్టలేక అనేక బాధలు పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ బాధను భరించలేక వాళ్ళ వైఫ్ కూడా సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకునే ముందు పిల్లలకు కూడా పాయిజన్ ఇచ్చి చంపేసి తను కూడా సూసైడ్ చేసుకుంది. చూడండి, ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ లైఫ్ ఎలా నాశనం అయిపోయిందో. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ మనం రెగ్యులర్ గా సొసైటీలో చూస్తున్నాం. పరువు హత్యలు అని చెప్పి జరుగుతూ ఉంటాయి. వీటిని పరువు ఆత్మహత్యలుగా చెప్పవచ్చు. ఎందుకంటే సొసైటీలో ప్రెస్టేజ్ గా ఉండాలి, నలుగురిలో గొప్పగా ఉండాలి అనేటువంటి ఆలోచన ద్వారా ఇటువంటి పనులు ఈ రోజు చాలా మంది చేస్తున్నారు. అయితే ఎవరిని మనం సాటిస్ఫై చేయాలి? ఈ రోజు మనం గొప్పగా పెళ్లి చేస్తేనో, పెద్ద కారు వాడితేనో, లేదంటే పెద్ద మొబైల్ యాపిల్ వాడితేనో చూసి మనకి రెస్పెక్ట్ ఇస్తారా సొసైటీ? కాదు కదా. మన బిహేవియర్ చూసి, మన మాట తీరు చూసి మనల్ని రెస్పెక్ట్ చేస్తారు. సో ఈ కల్చర్ ఏదైతే ఉందో చాలా ఎక్కువగా డెవలప్ అయిపోతుంది. ఇది చాలా భయంకరమైన పరిస్థితులకి దారితీస్తుంది. ఎందుకంటే మన కోసం మనం జీవించడం ఆపేసి ఇతరుల కోసం జీవించడం మొదలు పెడతాం. మ్యారేజెస్ చేసి ఎంతో మంది అప్పులు అయిపోతున్నారు. ఎందుకు గ్రాండ్ గా మ్యారేజ్ చేయాలి? మీరు ఒక రోజు పెట్టే భోజనం మళ్ళీ రేపు పొద్దున్న వాడికి మామూలుగా బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆకలేస్తుంది. మీరు ఎంత ఒక 2000 3000 ప్లేట్ కొన్నా సరే ఖచ్చితంగా రేపు పొద్దున్న అది అరిగిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ ఎవరినో ఇంప్రెస్ చేయాలని లైఫ్ ని రన్ చేయకూడదు. మనకి ఈ లైఫ్ చాలా టెంపరీగా క్రియేటర్ ఇచ్చాడు. ఇక్కడ మనం పుట్టుక, మరణము, మన ఎడ్యుకేషన్, మన ఉద్యోగము, మన ఏజ్, ఇవన్నీ కూడా చాలా టెంపరీ. ఒక్కొక్క టైంలో ఇవి వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి ఈ టెంపరీ విషయాల వెనకాల పడడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. మన స్పిరిచువాలిటీ, భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏం చెప్తుందంటే, మీరు క్రియేటర్ ని హ్యాపీ చేయండి. మనల్ని అందరినీ క్రియేట్ చేసినటువంటి ఒక సుప్రీం క్రియేటర్ ఉన్నాడు. ఆయన్ని మనం సంస్కృతంలో సర్వేశ్వరుడు అంటాం, హెబ్రూ భాషలో యెహోవా అంటాం, అరబీ భాషలో అల్లా అంటాం. భాషలు వేరైనా ఒక దేవుడు అయితే ఉన్నాడు కదా మనల్ని అందరినీ పుట్టించింది. మన పనుల ద్వారా, మన బిహేవియర్ ద్వారా, మన మాట తీరు ద్వారా, మన క్యారెక్టర్ ద్వారా ఆయన్ని మనం హ్యాపీ చేయాలి తప్పితే ఇక్కడ ఉన్నటువంటి మనుషులు మనం ఎప్పుడూ హ్యాపీ చేయలేం. By the end of the day రకరకాల సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. మనం ఏం చేసినా సరే చివరి వరకు ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు. కాబట్టి నేను చివరిగా కోరుకునేది ఏంటంటే, రియలిస్టిక్ విషయాలు ఏదైతే ఉన్నాయో, క్రియేటర్ ని హ్యాపీ చేయడము, ఫ్యామిలీని బాగా చూసుకోవడము, మన కోసం మనం ఆలోచించడం, వీటి వెనకాల మనం ఆలోచించాలి తప్పితే సొసైటీ ఏదో అనుకుంటుంది, నాకు ఇలా చెడ్డ పేరు వస్తుంది, నలుగురు ఏదో అనుకుంటారు అనేటువంటి ఆలోచనల వెనకాల ఎప్పుడు మనం ఉండకూడదు. అలా ఉంటే మనం మనశ్శాంతిని కోల్పోతాం. కాబట్టి రియల్ స్పిరిచువాలిటీలో మనం ఉంటూ మనము మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలని రియల్ గా స్టడీ చేసి మంచి పౌరులుగా ఎదగాలని చెప్పి నేను the true message channel తరఫున కోరుకుంటున్నాను. Thank you very much ఈ వీడియో చివరి వరకు చూసినందుకు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.